అందరికీ నా నమస్తులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. వాసిన కట్టు తోటి మనం ఇడ్లీ తయారు చేసుకుందామండి. పూర్వం అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు తయారు చేసేవాళ్ళు అనమాట కట్టెల పొయ్యి మీద. ఎంతో ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట. హెల్దీ ఫుడ్ అనమాట. ఒక విధంగా చెప్పాలంటే ఆవిటి కుడులాగా తయారు చేసుకోవచ్చు అనమాట అండి. చాలా బలమైన పదార్థం. ఇదిగోండి, ఇక ఇడ్లీ పిండి మామూలుగా క్రితం రోజు మినపగుళ్ళు, రవ్వ నానబెట్టేసుకున్నానండి. అవి చక్కగా వాష్ చేసేసుకొని ఇక మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట. పొట్టు మినపప్పు కాదండి, మామూలు మినపగుళ్ళే ఉన్నాయన్నమాట. ఇక అవి మిక్సీ పట్టేసేసుకొని మొత్తం కూడాను ఇక ఇడ్లీ రవ్వ కలుపుకొని ఇడ్లీ పిండికి ప్రిపేర్ తయారు చేసి ఉంచుకుంటాం కదా, ఆ విధంగా ప్రిపేర్ చేసుకొని ఉన్నానన్నమాట. ఇక మా వారైతే క్రికెట్ చూస్తున్నారనమాట అండి. ఇదిగోండి, ఇక క్రికెట్ అంటే చాలా ఇష్టం అనమాట అండి. ఇక క్రికెట్లో లీనం అయిపోతారనమాట అండి. ఇక క్రితం రాత్రి రోజు నేను పిండి కలుపుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట మిక్సీలో. ఎందుకంటే దోశలకైనా ఇడ్లీకైనా సరే మనం క్రితం రోజే ఉదయం నానబెట్టేసుకుంటాము. ఈవినింగ్ వచ్చేసేసి మిక్సీ పట్టేసేసుకుని చక్కగా రెడీ చేసి పెట్టుకుంటే తెల్లారి ఉదయానికి మనకి ఇడ్లీకైనా దోశలకైనా మంచిగా ఉంటుంది కదా. మనం ఎవరమైనా అంతే కదండి. ఇదిగోండి, పిండి రెడీ చేసుకున్న తర్వాత ఇడ్లీ రవ్వ కూడా చా నాలుగైదు సార్లు కడుక్కున్న తర్వాత ఇక మనం చక్కగా ఇలా పిండి రవ్వని ఈ విధంగా ఇడ్లీ పిండిలో వేసేసుకుని సాల్ట్ వేసుకోకుండా అలా పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం సాల్ట్ వేసుకొని కలుపుకోవచ్చు అనమాట తెల్లారి ఉదయాన్నే. ఇలా అయితే ప్రిపరేషన్ జరిగిందనమాట అండి ఇడ్లీ పిండికి. ఇదిగోండి, మొత్తం కూడాను కలుపుకుంటున్నాను. ఏ పదార్థమైనా సరే బలమైన పదార్థం తిందాము, అలాగే చేసుకుందాము, ఆరోగ్యకరమైంది అని చెప్పేసి మనం స్పెషల్గా తీసుకుంటాం కదండి, ఎన్నుకుంటాం కదా. ఎలా తయారు చేసుకుంటే మనం ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాము, చిన్నపిల్లలు సైతం పెద్దవాళ్ళ దగ్గర దాకా మనం చక్కగా హెల్తీగా ఉండాలి అంటే ఎలా తయారు చేసుకోవాలి, అది ప్రిపరేషన్ అనేది అనేది ఆలోచిస్తూ ఉంటానండి ఎక్కువగా నేను. ఇక ఇప్పుడైతే పొట్టు మినపప్పు కాకుండా మినపగుళ్ళు కాబట్టి దీంట్లో మళ్ళా రాగి పిండి, అలాగే ఇక గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, రాగి పిండి మాత్రం వేసాను అనమాట. చక్కగా ఆవిటి కుడులాగా తయారు చేసుకుందామండి కట్టెల పొయ్యి మీద, చాలా బాగుంటుంది. పైపెచ్చు శంకు పూలండి, శంకు పూలతోటి మనం కలర్ వస్తుంది కదా, అవి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి శంకు పూలతోటి. ఇక అలా కొంచెం హాట్ వాటర్ వేయగానే వాటి కలర్ చేంజ్ అవుతుంది. ఆ బ్లూ కలర్ తోటి మనం ఇడ్లీ ప్రిపరేషన్ తయారు చేసుకుందాం స్పెషల్గా అనమాట. ఈరోజు అయితే స్పెషల్ పదార్థం అనమాట అండి. పూర్వకాలం అయితే ఆవిటి కుడాలు వాసిన కట్టు పాత్రకి పెట్టేసేసి ఆవిరితోటి ఉడకనిస్తారు. మనం ఈరోజు వెరైటీగా శంకు పూలతోటి బ్లూ కలరు ఆవిటి కుడుమైనా ఇడ్లీనైనా అలా ప్రిపరేషన్ తయారు చేసుకుందాం, ఓకేనా? మనందరికీ తెలిసిన విషయమే కదండి ఇడ్లీ పిండి ఎలా కలుపుకునేది. మనం పొట్టు మినపప్పు అయినా సరే మినపగుళ్ళు అయినా సరేను డబ్బాకి రెండు డబ్బాలు రవ్వ వేసుకుంటాం కదా ఇడ్లీ రవ్వ. నేనైతే డబ్బాకి మామూలుగా డబ్బానే తక్కువే వేస్తానండి, అర డబ్బా దాదాపు రవ్వ వేస్తాను అనమాట. అలా తయారు చేసుకుంటాను అనమాట. రవ్వ తక్కువగా యూజ్ చేస్తాను. ఇక రెడీ అయిపోయింది మనకి ఇడ్లీ పిండి. ఈ తెల్లారి ఉదయాన్నేనమాట అండి. ఇంకా స్నానం చేసేసి చక్కగా దేవుడికి దీపారాధన చేసుకున్న తర్వాత ఇక శంకుపూల చెట్టు దగ్గరకు వచ్చేసేసాను అనమాట. ఇవి ఒక పది పూలు అయితే మనకు సరిపోతాయండి. కలర్ అనేది చక్కగా వచ్చేస్తుంది అనమాట.
గోరింటాకు చెట్టు దగ్గర శంకుపూల చెట్టు, గోరింటాకు చెట్టు దగ్గర శంకుపూల చెట్టు అల్లుకున్నది. ఈ శంకుపూలతో పూజ చేసుకుంటాను అనుకుంటా ఉంటున్నాను కదండి. ఇవన్నమాట శంకుపూలు. చక్కగా కనకాంబరాలు అలాగే శంకుపూలతోటి స్వామివారిని అమ్మవారిని అలంకరించుకొని చక్కగా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. ఈరోజు మాత్రం ఇవాళ ఉపయోగించుకుందాం. సరిపోతుంది. ఇంకా మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం, ఓకేనా? తమలపాకులు పోసుకుందామండి. తమలపాకులు కూడా అవసరం అనమాట. తమలపాకులతోటి పెద్ద పెద్ద ఆకులు అయితే పోసుకున్నాము. ఇదిగోండి పెద్ద పెద్ద ఆకులు. ఇదిగోండి సరిపోతాయి, నాలుగు ఆకులు అయితే సరిపోతాయి అన్నమాట, ఓకేనా? వెళ్ళిపోవచ్చు. చక్కగా ఇడ్లీ పిండి రాత్రిపూటే చక్కగా మిక్సీ పట్టేసుకుని పెట్టేసుకున్నాను కదా. ఇదిగోండి చక్కగా చూసారా, దగ్గరికి ఇలా బాగా పులిస్తే పిండి అనేది ఇడ్లీ అనేది బాగా వస్తుంది. ఇలా మొత్తం కూడా ఇలా తిప్పేసుకుంటాం.
పిండి అనేది ఇడ్లీ పిండి అయినా సరే, దోశల పిండి అయినా సరే పులిస్ పులిస్తేనే బాగా రుచిగా ఉంటుంది. నేను ఆల్రెడీ మినపగుళ్ళు అండి, పొట్టు మినపప్పు కాదు కదా, మినపగుళ్ళు వేసుకున్నాను కదా, అందుకోసం చెప్పేసి రాగి పిండి కలుపుతున్నాను అనమాట. పొట్టు మినపప్పు అయితే వేయను అనమాట. ఇక అందుకోసం చెప్పేసి రాగి పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇదిగోండి ఈ తమలపాకులు, అలాగే రాగిపిండి, సాల్ట్ కొంచెం ఇలా మూకుడులో పెట్టేసుకొని ఆవిటి కుడులా తయారు చేసుకున్నాం. స్పెషల్గా పైపెచ్చి శంకు పూలతోటి అనమాట. శంకు పూలు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఉదయాన్నే పరగడుపున మనము వేడి వాటర్లో వేసేసుకొని కొంచెం ఇలా స్టైనర్ తోటి స్టైన్ చేసుకొని మనం పరగడుపున త్రాగితే ఎంతో మంచిదన్నమాట. రక్తాన్ని శుద్ధి చేస్తుంది, షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది, అలాగేనేమో మనలో ఉన్న ఇమ్యూనిటీని పెంచుతుంది అనమాట. అలాగే మనకి ఇప్పుడు ఈ టెన్షన్లో బాగా టెన్షన్ పడుతున్నాము, తలకాయ నొప్పి వస్తుంది కదా, తలకాయ నొప్పి లేకుండా చేస్తుంది అనమాట అండి. ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి, ఇంకా చాలా చాలా ప్రయోజనాలు అన్నమాట. శంకు పూలతోటి ఉదయాన్నే పరగడుపు వేడి నీళ్ళు తాగినా చాలా మంచిది. ఈరోజు శంకు పూలతోటి మనం ఇడ్లీ తయారు చేసుకుందాం, ఎంతో ఆరోగ్యానికి మంచిది. సరేనా? నేను ఎలా తయారు చేస్తానో చూసేద్దాం వచ్చాక. ఇదిగోండి బౌల్ అయితే పెట్టేసుకుంటున్నాను. ముందుగా ఇడ్లీ పిండి దీన్ని తోడుకుంటున్నానండి. కలుపుకోవాలి కదా మనం, అందుకోసం చెప్పేసి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసుకుందాం. ఇదిగోండి ఇక రాగి పిండి వేసేసుకుందాం. ఎందుకంటే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదండి, ఓన్లీ పొట్టు మినపప్పు కాకుండా మామూలు మినపగుళ్ళు వేసా కాబట్టి అంత హెల్దీ కాదు ఆరోగ్యానికి, అందుకని నేను రాగిపిండి కలుపుకుంటున్నాను అనమాట. పొట్టు మినపప్పు అయితే మంచిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి కొంచెం సాల్ట్ అయితే ఎప్పటికప్పుడు మనం కలుపుకుంటాం కదా, ఇడ్లీ పిండికైనా దోశల పిండికైనా సాల్ట్ కొంచెం వేసేసుకున్నాను. అలాగే కొంచెం తినే సోడా వేసుకున్నాము. ఇదిగోండి కొంచెం తినే సోడా వేసుకున్నాను. ఓకేనా? ఇక ఇదిగోండి ఇవి హాట్ వా హాట్ వాటర్ అనమాట. ఇలా కొంచెం అయితే వేసేసుకుంటున్నాను. అంతలోకి ఇవి నానతాయి అనమాట. మనకి కలర్ రావాలి కదా, అందుకోసం చెప్పేసి ఇలా కలర్ వచ్చేస్తాయి. ఇంకా అంతలోకి ఇది కలిపేసుకుందాం నీట్గా చక్కగా.
ఇది మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ అనేది దాంట్లో వేసేసుకున్నాం.
అసలు ఒరిజినల్ వాయిస్ తోటే ఉండేదండి వాతావరణం అంతా. కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నది, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇదిగోండి మట్టి పాత్ర, మనం పప్పుచారు అంటే అలాగే చేపల పులుసు అంటే ఇలాంటివి తయారు చేసుకోవటానికి రెండు పాత్రలు అయితే ఉన్నాయి కదా మన ఇంట్లో. ఆ మట్టి పాత్రలో ఈ విధంగా వాటర్ అయితే పోసుకున్నానండి. పోసుకున్న తర్వాత కొంచెం ఆ వాటర్లోనే క్లాత్ అయితే తడుపుకున్నాను. ఒక తెల్లటి క్లాత్ అయితే తీసుకుంటాను అనమాట. ఇక పైన ఇలా వాసిన కట్టు అనమాట అండి. ఇలా మొత్తం కూడా పూర్తి చేసేసి ఒక సన్నటి క్లాత్ అలా తీసేసుకొని దారంలాగా చుట్టూతా ఇలా మూతి కట్టు కట్టేసుకోవటం అన్నమాట. కట్టుకొని టైట్గా మనకి కింద క్రింద క్లాత్ కూడా వేలాడకుండా చక్కగా, ఎందుకంటే మళ్ళీ పొయ్యి మీద కదా, కట్టెల పొయ్యి మీద కదా, అందుకోసమని అలా ప్రిపరేషన్ తయారు చేసేసుకొని క్రింద వాటర్ కూడా చక్కగా తెరలాలండి. తెరలేటప్పుడు మామూలు కొంచెం వేడైనా సరే ఇకప్పుడు మనం పైన తమలపాకులు పెట్టేసేసుకొని దానిపైన మనం ఆ పిండి అనేది తయారు చేసుకుందాం అనమాట. చూసాం కదా, చక్కగా కన్సిస్టెన్సీ తోటి మనం ఇడ్లీ పిండి రాగి పిండి వేసేసుకొని, ఎందుకంటే పొట్టు మినపప్పు కాదు కదా, ఓన్లీ మామూలు మినపగుళ్ళు కదా, అందుకోసం చెప్పేసి నేను రాగి పిండి కూడా వేసుకున్నానండి. ఇదిగోండి వాటర్ అయితే తయారైపోయాయి అన్నమాట. శంకుపూల వాటరు ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇక ఈ విధంగా మొత్తం కూడా మన ఇడ్లీ పిండి మాదిరిగా కలుపుకొని పెట్టేసుకున్నాం అనుకోండి. ఈలోపు వాటర్ కూడా వేడెక్కుతుందనమాట. కుండలో ఉన్న వాటర్ కూడా వేడెక్కుతుంది. ఇలా చాలా డిఫరెంట్గా ఉన్నది కదండి, చాలా కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనకి ఆవిడ కూడా రెడీ అయిపోతుంది. పూర్వం మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళు వాడిన మట్టి పాత్రలు వచ్చేసి మళ్ళా రిటర్న్ మళ్ళీ మనం వాడేస్తున్నామండి. అలాగే పూర్వం అమ్మమ్మ నానమ్మ వాళ్ళు తయారు చేసిన పదార్థాలు మళ్ళీ మనం ఇప్పుడు తయారు చేసుకొని మనం తింటున్నాము. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదండి, మన కాన్సెప్టే అది కదా. ఆరోగ్యకరమైన పదార్థాలు తిని హెల్తీగా ఉందాము. వాళ్ళు ఎలా తయారు చేసుకున్నారు, ఏ విధంగా తయారు తయారు చేసుకొని ఆరోగ్యంగా ఉన్నారు అనేది మనం ఆలోచిస్తున్నాం కదా. ఇప్పుడు ఎక్కువగా ఈ కరోనా తర్వాతనే మొత్తం మారిపోయిందండి లోకం అంతా కూడాను. ఇక మనం ఎంతో హెల్తీ అయిన ఫుడ్ తిందాము అనే ఆలోచన వచ్చేసింది మనలో. ఇదిగోండి చక్కగా ఇది మొత్తం కూడా కలిపి పెట్టేసుకుంటే ఇడ్లీ పిండి మాదిరిగా మనం వేసేసుకోవటం అనమాట. మీకు ఫో ఫోన్లో వీడియోలో ఎలా కనిపిస్తుందో కానండి, బ్లూ వాటర్ అయితే వచ్చేసాయి అనమాట.
నెక్స్ట్ ఇడ్లీ కూడా కొంచెం బ్లూగానే ఉన్నట్టున్నదండి. ఇదిగోండి రెండు తమలపాకులు అయితే పెట్టుకున్నాను. మా వారికి ఒకటి, నాకొకటి, రెండైతే వేస్తున్నాను అనమాట. చక్కగా లోపల వాటర్ కొంచెం వేడెక్కేసింది. ఈ లోపు ఇది కూడా మెత్తబడుతుంది కదా, ఇలా పెట్టేసుకొని చక్కగా ఇడ్లీ మాదిరిగా ఒక్కొక్కటి తినంగానే కడుపు నిండిపోతుందండి. బలమైన పదార్థం కదా. ఒక్క ఇడ్లీ తినంగానే, ఆవిటి కుడుం తినగానే కడుపు నిండిపోతుంది అనమాట. అంత బలమైన పదార్థం. ఇలా ఆవిరితో ఉడికిన పదార్థం కదా పైపెచ్చు, అందుకని నేను అలా చెప్తున్నాను అనమాట. ఇక ఇలా మూత పెట్టామనుకోండి, ఇక లోపలికి గాలి చొరబడకుండా, కొంచెం గాలి ఉన్నా సరే మనకేం ప్రాబ్లం లేదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఆ ఇడ్లీ పూర్తి అయిపోతుంది, రెడీ అయిపోతుంది అనమాట అండి. ఇక ఒరిజినల్ వాయిసే ఉండేదండి, బాగా డిస్టర్బెన్స్గా ఉన్నది, అందుకోసమే నేను వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట అండి. చాలా బాగున్నదండి అలా కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని ఊదుకుంటూ సహజ సిద్ధంగా గ్యాస్ మీద కాకుండా, కరెంటు పొయ్యి మీద కాకుండా ఇలా కట్టెలతోటి పొయ్యి రాజేసుకొని దాని మీద తయారు చేసే ప్రతి పదార్థం కూడా చాలా కమ్మగా, రుచిగా, అమృతంలా తయారైపోతుందండి. ఎక్కడున్నదో కానీ ఆ ట్రిక్ అనేది ఎంతో కమ్మగా తయారవుతుందనమాట. ఏ కూర తయారు చేసినా పొయ్యి మీద అంత రుచిగా తయారవుతుందనమాట అండి. ఏ పదార్థం తయారు చేసినా సరేను. ఇగోండి ఈ చిన్న డబ్బాలైతే గ్లాసులు ఇలా కలర్స్ వేసేసి ఇలా పెట్టేసుకున్నాను. ఎక్కడ పట్టినా కూడా టేబుల్ ప్లాంట్స్ లే మొక్కలేనండి, అంత అందంగా ఉంటాయి. నాకు చాలా ఇష్టపడతానమాట.
ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అండి,
కొంచెం పెద్దవి అవుతున్నాయి అన్నమాట. ఇంకా పెరిగే పెరుగుతున్నాయి అన్నమాట అండి. ఇక అలా క్లాత్ పరుచుకొని చక్కగా, ఈ క్లాత్ కూడా నేను కుట్టిందేనమాట అండి. వాటి మీద అన్ని పాత్రలు అలా పెట్టేసుకొని పొయ్యి దగ్గర చేస్తుంటే నా సరదా సరదా కాదండి, ఎంత సంతోషం, ఎంత ఆనందంగా ఉంటుందోనమాట. ఇదిగోండి ఈ పది నిమిషాలులో వెంటనే ఉడికిపోయినాయి అనమాట. ఆ వాటర్కి ఆ ఆవిరికి ఉడికిపోతుంది అనమాట అండి. జాగ్రత్తగా ఇక కట్టెలు పైకి బయటికి తీసేసుకొని క్రింద పెట్టుకొని ఆ పాత్రని, ఎందుకంటే మట్టి కుండ కదా, మళ్ళీ పటాపటా అయిందనుకోండి పగిలిపోతుంది. దాన్ని ఎంతో జాగ్రత్తగా ఉండాలి. తెల్ల పాత్రలో స్టీల్ పాత్రలైనా పెట్టుకోవచ్చు, ఇత్తడి పాత్రలైనా ఏదైనా, కానీ మట్టి పాత్రలో ఉడికిన రుచి వేరు అని చెప్పేసి మట్టి పాత్రని పెట్టుకున్నాను అనమాట అండి ఆవిరితోటి. మళ్ళా తర్వాత అవి అది తీసి ప్రక్కన పెట్టేసుకొని మళ్ళీ రెండు తమలపాకులు పెట్టేసుకొని పైన ఈ విధంగా మళ్ళీ మనం ఆ పిండినైతే వేసుకొని మళ్ళీ లిడ్ పెట్టేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్లో ఇడ్లీ రెడీ అయిపోతుంది. తమలపాకులు ఎందుకు పెడుతున్నానంటే అవి మంచిదండి ఆరోగ్యానికి. తమలపాకులు కూడా చాలా మంచిది. అందుకోసమే తమలపాకులు ఓన్లీ పిండే కాకుండా తమలపాకులు కూడా మనం తిన్నట్టు ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదని అలా పెట్టాను అనమాట అండి. గ్యాస్ పొయ్యి మీద వంట చేసే కన్నా కూడానండి కట్టెల పొయ్యి మీద తయారు చేసే వంటనే ఇష్టపడుతున్నాను అనమాట, లైక్ చేస్తున్నాను అనమాట అండి.
చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. అబ్బబ్బా, చాలా పదార్థాలు తయారు చేయొచ్చు. ఇక వీడియోల్లో ప్రతిరోజు కూడా నాన్ వెజ్ కొంచెం తీసుకోవట్లేదండి. నేను మా వారు కూడాను నాన్ వెజ్ తీసుకోవట్లేదు. అందుకని నాన్ వెజ్ ఐటమ్స్ నేను తయారు చేయలేకపోతున్నాను అనమాట. ఇక ఇదిగోండి, ఈ చక్కగా మనకి ఆకున్నా పర్లేదు. ఇక చూసారా, దిబ్బ రొట్టెలాగా ఆవిటి కుడం ఎంత పెద్దదా మంచిగా తయారైందో, బాగా ఉడికిపోయిందనమాట. మెత్తగా పువ్వులాగా ఉన్నదండి, పఫ్ఫులాగా బాగా ఉడికిందనమాట. ఇక ఇది కూడా ఉడికిపోయిందండి. రెండోది కూడా చక్కగా బన్ను ముక్కలాగే ఉన్నదండి. ఒక్కటి తింటే కడుపు నిండిపోయింది అనమాట. ఇక మనం అన్నంతో కూడా అవసరం లేదండి. ఇలా వండుకొని మనం కూర కలుపుకొనైనా తినొచ్చు, మజ్జిగ పోసుకైనా పెరిగేసుకొనైనా తినేసేయచ్చు అనమాట. చాలా బాగున్నదండి. ఇడ్లీలాగా మనం చట్నీలు అవి తినొచ్చు ఉదయం పూట. మధ్యాహ్నానికైనా ఇలా సగం అట్టు పెట్టేసుకొని కొంచెం కూర కలుపుకొని పెరుగేసుకున్నా సరే దండిగా ఉంటుంది, బొజ్జ నిండిపోతుంది అనమాట. అంత కమ్మగా ఉన్నాయన్నమాట అండి. ఇదిగోండి చట్నీ ఉన్నది కదా, కరివేపాకు చట్నీనే. ఇక కరివేపాకు చట్నీ వేసేసుకొని నంచుకొని తింటున్నాం. హాఫ్ తినేసరికి కడుపు నిండిపోయిందండి. చిరాఫ్ తినేసరికి కడుపు నిండిపోయింది. మధ్యాహ్నం భోజనాల్లో మేము మజ్జిగన్నంలో తిన్నాం అనమాట అండి. మిగతాది చాలా బాగుంది, కమ్మగా రుచిగా బాగున్నాయి అనమాట. సగం తినేసరికి కడుపు నిండిపోయిందండి. చాలా రుచిగా అమృతమేనమాట అండి. ఈరోజు కట్టెల పొయ్యి మీద స్పెషల్గా ఆవిటి కుడుము పైపెచ్చు శంకుపూల వాటర్తో కలుపుకొని తయారు చేసుకున్నాం అనమాట. ఎంత డిఫరెంట్గా ఉన్నది కదా, ఎంత హెల్దీ ఫుడ్ కదా. పల్లెటూరు వాతావరణంలాగే ఉన్నది కదండి. కట్టెల పొయ్యి మీద మా ఇంటి వాతావరణం అంతా కూడా చల్లని గాలిలతోటి ఆహ్లాదకరంగా మా బ్రేక్ఫాస్ట్ అయితే కట్టెల పొయ్యి దగ్గర ఇలా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట అండి. మా వారైతే ముందు నువ్వు తిను, తర్వాత నేను తింటాను అని అన్నారనమాట. అందుకని నేను తింటున్నానమాట. కొంచెం కరివేపాకు, మునగాకు కారం కూడా తయారు చేశానండి, కారపొడి. ఆ కారపొడి కరివేపాకు చట్నీతోటి మా బ్రేక్ఫాస్ట్ అయితే అమృతమేనమాట అండి. ఇలా ఉన్నది అలా ఉన్నది రుచిగా ఏముంటుందబ్బా తమలపాకులతోటి, ఇదేంది ఇలా ఉంది, నల్లగా ఉంది, కలర్ అలా ఉంది అనుకోవద్దండి. ఎంతో హెల్దీ ఫుడ్లు, ఆరోగ్యకరమైన ఫుడ్ అలాగే ఉంటుందండి. అనారోగ్యకరమైన ఫుడ్ రుచికి కళ్ళకి అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. అనారోగ్య ఆరోగ్యకరమైనది ఇలాగే ఉంటుందన్నమాట అండి. సూపరే సూపర్ అనమాట అండి. సగం అయితే తిన్నాము, అసలు ఆకలే లేదనమాట. ఎంత బాగున్నదోనండి. మెయిన్ పొట్టు మినపప్పు లేక మామూలు మినపగుళ్ళు వేశాను. రాగిపిండి కంపల్సరీ వేస్తాను. ఇక పచ్చజొన్న పిండైనా, గోధుమ పిండైనా, రాగి పిండైనా, ఏ పదార్థాలైనా కం కంపల్సరీ వేస్తాను. ఇక ఆ పిండితోటి మనం గుంట పునుగులు తయారు చేసుకోవచ్చు. మొక్కజొన్న పిండి వేసేసుకునైనా, రాగి పిండి, గోధుమ పిండితోటి. తరువాత దో ఊతప్పలు తయారు చేసుకోవచ్చు, పునుగులు వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, అన్ని రకాలు తయారు చేసుకోవచ్చు. ఇడ్లీ పిండి చూశారు కదా ప్రిపరేషన్. ఏంటబ్బా అన్ని రకాల పిండ్లు కలిపి ఇలా తయారు చేస్తుంది అనుకుంటున్నారండి. ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం అండి. ఎన్ని భాగ్యాలున్నా సరే ఆరోగ్యం లేకపోతే మనం జీవించలేము, బ్రతకలేము, అనుభవించలేము కదండి. అందుకోసం చెప్పేసేసి ఆరోగ్యానికి మించిన భాగ్యం లేదండి.
ఏ పూటకు ఆ పూట, ఏ ఏ రోజుకు ఆ రోజు ఆరోగ్యకరమైన పదార్థాలు ఎంచుకొని మనం ఆరోగ్యంగా తిని హాయిగా ఉండాలని నా కోరికండి. మా వారు కూడా చాలా రుచిగా కమ్మగా బాగున్నాయనని మెచ్చుకున్నారు, తినేసేసారనమాట అండి. ఇక మధ్యాహ్నం అయితే సగం కొంచెం ఒక గుప్పుడు కొంచెం ఉంచుకొని మజ్జిగన్నంలో తిని తిన్నామన్నమాట. బాగున్నాయండి. ఆవిటి కుడుము ఇలా వాసిన కట్టు అంటారు కదా, అలా తయారు చేసుకుని శంకు పూలతోటి ఈ విధంగా అయితే మా ఫుడ్ ఎంజాయ్ చేసామన్నమాట, కట్టెల పొయ్యి దగ్గర తయారు చేసుకొని మట్టి పాత్రలో. ఇక ఈ రోజుటి వీడియో చూసాం కదండి, ఎంజాయ్ చేసాం కదా. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మరో మంచి అంశంతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి. వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ అనేది వస్తుందండి, హైప్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ క్రింద మళ్ళా నెంబర్స్ పడుతుంటాయి, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఓకేనా? సరే, రేపటి వీడియోలో కలుసుకుందామండి.